ఇక వివరాలకు వెళ్తే, మాజీ మంత్రి హరీష్ రావుకు వేల కోట్లు ఎలా వచ్చాయి? వంగి వంగి కాళ్ళు మొక్కిందెవరు? ప్రపంచంలో ఎక్కడా లేని కుంభకోణం ఉందంటే ధరణియే అని మంత్రి దామోదర రాజనరసింహ గత ప్రభుత్వ పాలనపై ఫైర్ అయ్యారు. పటాన్ చెరువు అసెంబ్లీ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం ఆర్సీపురం శ్రీ కన్వెన్షన్ హాల్లో నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి దామోదర రాజనరసింహ బీఆర్ఎస్ నేతలపై ఫైర్ అయ్యారు. రబ్బరు చెప్పులు వేసుకుని వచ్చిన హరీష్ రావుకు వేల కోట్ల రూపాయలు ఎలా వచ్చాయని ప్రశ్నించారు మంత్రి రాజనరసింహ. చరిత్ర చెప్పమంటావా అంటూ వ్యాఖ్యానించారు. వంగి వంగి ఎవరు కాళ్ళు మొక్కిండు? అప్పుడున్న కలెక్టర్ వెంకట్రామరెడ్డి కాదా? చరిత్ర చెప్పనా అని అన్నారు. మల్లన్న సాగర్ ప్రాజెక్టు కట్టినప్పుడు కలెక్టర్ ఎవరు? దానివల్ల ఎంతమంది నిర్వాసితులు భూమిని కోల్పోయారు చెప్పమంటావా అన్నారు. ప్రజావేదిక పెట్టుకుని చెప్పమంటారా అని ప్రశ్నించారు. ప్రపంచంలో ఎక్కడా లేని కుంభకోణం ఉందంటే ధరణి మాత్రమేనని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీకి మొదటి నుంచి ఆర్యవైశ్యులు అండగా ఉంటున్నారని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి kcr ఆర్యవైశ్యులకు కీలక పదవులు ఇచ్చారని అన్నారు. ఎమ్మెల్సీ దయానంద్ గుప్తా మాట్లాడారు. 10 సంవత్సరాల kcr పాలనలో తెలంగాణ రాష్ట్రము అన్ని రంగాల్లో గణనీయంగా అభివృద్ధి చెందిందని అన్నారు. రాష్ట్రంలోని ప్రతి ఇంటికి రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు చేరాయని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఎల్లుండి బీఆర్ఎస్ లోక్సభ అభ్యర్థులకు ఆ పార్టీ అధినేత మాజీ సీఎం kcr బీఫామ్లు అందించనున్నారు. అలాగే ఎన్నికల ఖర్చు కోసం ఒక్కో అభ్యర్థికి 95 లక్షల విలువ చేసే చెక్కును అందిస్తారు. ఆ తర్వాత పార్టీ నేతలతో సమీక్షా సమావేశం నిర్వహిస్తారు. ఎల్లుండి hyderabad లోని తెలంగాణ భవన్లో సమావేశం కానున్నారు. ఈ సమావేశంలో లోక్సభ అభ్యర్థులతో పాటు పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, పార్టీ జిల్లా అధ్యక్షులు, జెడ్పీ చైర్మన్లు, రాష్ట్ర పార్టీ కార్యవర్గ సభ్యులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు. వీరందరికీ తెలంగాణ భవన్లో లంచ్ ఏర్పాటు చేస్తారు. కాగా కరువు కారణంగా అల్లాడుతున్న రాష్ట్ర రైతాంగం వద్దకు వెళ్లి వారి కష్ట సుఖాలను తెలుసుకోవడానికి, వారికి భరోసాను ఇవ్వడానికి రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రలు నిర్వహించాలని kcr నిర్ణయించారు. ఎల్లుండి జరగనున్న ఈ సమావేశంలో kcr బస్సు యాత్రకు సంబంధించిన రూట్ మ్యాప్పై చర్చించి తుది నిర్ణయం తీసుకోనున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఒకే కుటుంబానికి అసెంబ్లీ ఎన్నికల్లో 2 టికెట్లు కేటాయించారని మోత్కుపల్లి నరసింహులు అన్నారు. ఇప్పుడు పార్లమెంటు ఎన్నికల్లో అదే కుటుంబానికి మరొక టికెట్ కేటాయించడం జరుగుతుందన్నారు. ఒకే కుటుంబానికి 3 టికెట్లు కేటాయించడం వల్ల కాంగ్రెస్ పార్టీ నష్టపోతుందని వాపోయారు. 80 లక్షల మంది మాదిగ సామాజిక వర్గం ఉన్నారని, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మాదిగలు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారని తెలిపారు.
ఆయన ఏమి చేయలేదు అనుకున్నా కూడా ఇద్దరికి పార్లమెంట్ సీట్లు వారికి ఇవ్వడం జరిగింది.
అటు నాగర్ కర్నూలు ఇచ్చారు, వరంగల్ కూడా ఇచ్చారు kcr గారు. ఆయన మాకేదో చేయలేదు అంటే ఇక్కడ వచ్చిన తర్వాత ఉన్నది కూడా ఊసిపోయినట్టు అయిపోయింది. ఇప్పటికైనా ఆలోచన చేయాలి. మాదిగ బిడ్డల యొక్క శోకం దెబ్బ తగిలే ప్రమాదం ఉంది. ప్రమాదం నుంచి తప్పించాలనే నా ఉద్దేశం. ఒక సీనియర్ నాయకుడిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు సలహా ఇస్తా ఉన్నా. పార్టీని కాపాడుకోవడానికి మాత్రమే. ఒక్క సీటుకు మేము అర్హులం కాదా చెప్పండి. పోనీ మా తప్పేందో చెప్పండి, మేము ఓట్లు వేయటమే తప్ప చెప్పండి.
కొంతమంది మాదిగలు పుట్టుకతోనే వృద్ధులు అనే సామెత నిజమయ్యేలా ఉంది. ఎందుకంటే ఈరోజు మా హక్కులు మేము అడిగినా కూడా ఈరోజు కత్తితో మమ్మల్ని పొడుస్తున్నారు, మమ్మల్ని పొడిచారు అన్న విషయం మేము మాట్లాడితే కూడా ఈరోజు మా మీద చర్యలు తీసుకునేది కానీ, మా గురించి మాట్లాడొద్దన్నాడు కానీ, పార్టీ లైన్లో పనిచేయండి అని కానీ మమ్మల్ని ఈరోజు మాట్లాడే విధానంలో ఉంది. బట్ ఇది ఏ రకమైన సోషల్ జస్టిస్ అనేది మాకు ఈరోజు అర్థం కాని.
జనాభా కలిగినటువంటి మాదిగలకు మరి ఈరోజు నామినేటెడ్ పదవుల్లో కావచ్చు, ఎంపీ టికెట్లలో కావచ్చు, ఎమ్మెల్యే టికెట్లలో కావచ్చు, దాదాపు 30 సంవత్సరాలుగా వర్గీకరణ ఉద్యమం ఒకవైపు నడుస్తుంది. అదేవిధంగా అణగారిన వర్గాలకు సంబంధించిన ఎలాంటి సమస్య వచ్చినా కూడా మాదిగలు ముందుండి సమస్యల కోసం ప్రభుత్వాల మీద పోరాడుతూ ఉన్నారు. ఆ పోరాటమే ప్రభుత్వాలకు ఈరోజు కంటగింపుగా మారిందా అని చెప్పేసి.
బీఆర్ఎస్ పార్టీ నేతృత్వంలోని గత ప్రభుత్వం విజయాలను ప్రజలకు తెలియజెప్పాలని బీఆర్ఎస్ సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి తీగుల పద్మారావు గౌడ్ పిలుపునిచ్చారు. సికింద్రాబాద్లోని తన నివాసం వద్ద ఆయన ఎన్నికల ప్రచార వాహనాలను ప్రారంభించారు. అన్ని మున్సిపల్ డివిజన్ల పరిధిలో ఈ వాహనాలు సంచరిస్తాయని ఎంపీ అభ్యర్థి తీగుల పద్మారావు గౌడ్ అన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలను ప్రజలకు చాటేలా ఏర్పాట్లు జరపాలని పద్మారావు గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. బౌద్ధనగర్ డివిజన్ పార్సిగుట్టలోని ఎంఆర్పీఎస్ జాతీయ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో గోవింద్ నరేష్ మాట్లాడారు. మాదిగలకు పార్లమెంటుకు వెళ్లేందుకు అవకాశం ఇవ్వని వాళ్ళు వర్గీకరణ చేస్తామనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. రెడ్డిలకు ఇచ్చిన పదవులు ఎన్ని, మాదిగలకు ఇచ్చిన పదవులు ఎన్ని లెక్కలు బయట పెట్టాలని డిమాండ్ చేశారు. revanthreddy మాదిగలకు చేసింది తక్కువని, ఆయనకు మాదిగలు చేసిందే ఎక్కువని అన్నారు. మాలలు కుర్చీ లాక్కుంటారో లేదో కానీ మాదిగలు మాత్రం పోరాడి కుర్చీ నుండి దించుతారని చెప్పారు.
ఓడిద్దాం ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా, మాదిగలను అవమానపరిచిన కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మాదిగలను అవమానపరిచిన విధానాన్ని వ్యతిరేకిస్తూ చిత్తు చిత్తుగా. ఖబర్దార్ revanthreddy, ఖబర్దార్ మల్లికార్జున్ ఖర్గే, ఖబర్దార్ revanthreddy, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఓడిద్దాం కాంగ్రెస్ పార్టీని ఎంపీ ఎన్నికల్లో, ఓడిద్దాం ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
ప్రజలు మోసపోవాలని కోరుకుంటారని ముఖ్యమంత్రి revanthreddy గతంలో నిజాయితీగా చెప్పి మరీ మోసం చేశారని, తప్పు ఆయనది కాదని మనదేనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr వ్యాఖ్యానించారు. దమ్ముంటే ముఖ్యమంత్రి revanthreddy బీజేపీ వక్త, కాంగ్రెస్ వక్త చెప్పాలని ప్రశ్నించారు. ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గ బూత్ స్థాయి నాయకుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇక్కడ 4 నెలల క్రితమే kcr ఆత్రం సక్కును అభ్యర్థిగా ప్రకటించారన్నారు. మనకు అధికారం పోగానే కొంతమంది వేరే దారులు తొక్కుతున్నారని, కానీ ఆత్రం సక్కు మాత్రం ఎలాంటి ప్రలోభాలకు లొంగలేదన్నారు. మంత్రి పదవులు, పెద్ద పెద్ద పదవులు అనుభవించిన వారు అధికారం పోగానే పార్టీ నుంచి జారుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆత్రం సక్కు కష్టకాలంలోనూ పార్టీతో ఉన్నారని ప్రశంసించారు.
మాటిస్తున్నా, మిమ్మల్ని పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెడతా అని చెప్పి 4 నెలల కిందట kcr గారు ఆత్రం సక్కు గారికి ఒక మాట చెప్పడం జరిగింది. ఇవాళ అధికారంలో లేకపోయినా కొంతమంది నాయకులు అక్కడ ఇక్కడ అధికారం పోగానే తమ తమ దారులు వెతుక్కుంటూ వదిలిపోయినా ఇవాళ ఒక గిరిజన బిడ్డ, ఒక ఆదివాసీ బిడ్డ, ఒక టీచర్గా తన ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించి ఒక సామాన్యుడిగా రాజకీయాల్లో అడుగుపెట్టి సీనియర్ శాసనసభ్యుడిగా 2 సార్లు గెలిచి మరి మొన్న పార్టీ ఆదేశం మేరకు పక్కకు తప్పుకున్నా ఇవాళ ఏ ప్రలోభాలకు లొంగకుండా, ఎవరు ఎన్ని చెప్పినా వినకుండా కష్టంలో కూడా నేనున్నా అంటూ ఈ రోజు పార్లమెంట్ అభ్యర్థిగా ముందుకు విచ్చేసిన ఆత్రం సక్కు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందనలు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. వాళ్ళ మంత్రి పదవులు చేసిన వాళ్ళు, పెద్ద పెద్ద పదవులు చేసిన వాళ్ళు, వాళ్ళు కూడా జారుకుంటా ఉన్నారు. 9, 9.5 ఏళ్ళు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా kcr గారు పెద్దపీట వేస్తే అధికారం ఉన్న నాళ్ళు kcr గారే గొప్పవాడు, kcr గారే ఇంద్రుడు, చంద్రుడు, దేవుడు అని మాట్లాడిన పెద్ద పెద్ద నాయకులేమో జారుకున్నారు. కానీ ఒక ఆదివాసీ బిడ్డ, ఒక గిరిజన బిడ్డ, మీవాడు, పేదవాడైనా కూడా వాల్యూస్ విలువలు ఉన్నవాడు కాబట్టి ఆత్రం సక్కు గారు అన్న కష్టంలో కూడా నేనున్నా అని చెప్పి నీ మీద భరోసా.
ఈ శిబిరం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వీసీ ప్రొఫెసర్ రవీందర్, ప్రత్యేక అతిథులుగా NSS regional director Ramakrishna, arts కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ అర్జున్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రక్తదానాన్ని మించిన దానం లేదన్నారు. అన్ని దానాల్లోకెల్లా రక్తదానం గొప్పదన్నారు. ఒకసారి రక్తదానం చేయడం వలన ఆపదలో ఉన్న నలుగురి ప్రాణాలు కాపాడొచ్చని అన్నారు. అనంతరం NSS coordinator professor Saveen Sada మాట్లాడారు. ఓయూ పరిధిలోని ఎన్ఎస్ఎస్ యూనిట్ల సహకారంతో 325 యూనిట్ల రక్తాన్ని సేకరించినట్లు చెప్పారు.
Panjagutta ACP, SR Nagar ACP వివరాలు ప్రకటించారు. కర్ణాటక నాగాపూర్కు చెందిన ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశామని తెలిపారు. వారి ద్వారా కొన్ని ఆయుర్వేద షాపులను గుర్తించామన్నారు. ఇంకా ఎంతమంది నిందితులు ఉన్నారనే దానిపై విచారణ చేస్తున్నామని తెలిపారు.
లేకపోతే ఇంకా వేరే సుగంధ ద్రవ్యాలు అంటే ఇటువంటివి కూడా కలుపుతున్నారు అనమాట. అవన్నీ కూడా రెండు షాపులలో మేము మధురానగర్ పోలీస్ స్టేషన్ నుంచి సీజ్ చేయడం జరిగింది. ఆ మెడిసిన్స్ కూడా సీజ్ చేసాము. అవన్నీ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము.
అంటే దీన్ని సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దీన్ని ఎట్లా మీరు ప్రూవ్ చేయగలుగుతారు సార్? ఇప్పుడు ఇది ఫలానా మెడిసిన్ ఫలానా వాడాడు అది అనేటువంటి ప్రిస్క్రిప్షన్స్ కానీ ఇవి కానీ ఏమీ ఉండవు కదా, దాన్ని ఎట్లా మీరు దాన్ని ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళకి చేయగలుగుతారు?
అంటే ఇప్పుడు ఆ మందులు ఇచ్చారు, వాళ్ళు వాడేశారు. కానీ వీళ్ళు డబ్బులు తీసుకునేటప్పుడు ఫోన్పే ద్వారా లేకపోతే ఇంకా చెక్స్ రూపంలో కూడా తీసుకున్నారు.
అంటే డిఫరెంట్ క్యాన్సర్ వ్యాధి, పారాలసిస్ ఉన్న వాళ్లకు, ముఖ్యంగా స్కిన్ డిసీజెస్ ఉన్న వాళ్లకు, కిడ్నీ డిసీజెస్ ఉన్న వాళ్ళను ఐడెంటిఫై చేసుకుంటారు. వాళ్ళు కొద్దిగా వీక్ ఉంటారు, తొందరగా ట్రాప్లో పడతారు అనేటోళ్ళను ఐడెంటిఫై చేసుకొని knee pain, back pain, hair fall ఇట్లా డిఫరెంట్ సమస్యలతో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ ద్వారా డబ్బులు మోసం చేసి వాళ్లకు ఫేక్ మెడిసిన్స్.
నాగోల్ డివిజన్ పరిధిలోని అయ్యప్ప కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు తమ కాలనీ సమస్యలపై ఎల్బీ నగర్ శాసనసభ్యులు దేవిరెడ్డి సుధీర్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడారు. అయ్యప్ప కాలనీలో బాక్స్ డ్రైన్ నిర్మాణం కారణంగా కాలనీలో ఉన్న అన్ని పైప్ లైన్లు మొత్తం డ్యామేజ్ అయ్యాయని తెలిపారు. అలాగే మ్యాన్ హోల్స్లో మట్టి మొత్తం నిండిపోయి మ్యాన్ హోల్స్ మొత్తం ఓవర్ఫ్లో కావడం జరుగుతుందని తెలిపారు. అలాగే 20 సంవత్సరాల క్రితం 6 ఇంచుల పైప్ లైన్స్ వేయడం జరిగిందని తెలిపారు. పైప్ లైన్స్ అన్ని డ్యామేజ్ అయ్యాయని తెలిపారు. అలాగే 20 సంవత్సరాల క్రితం 6 ఇంచుల పైప్ లైన్ వేయడం జరిగిందని తెలిపారు. పైప్ లైన్స్ అన్ని డ్యామేజ్ అయ్యాయని తెలిపారు. అలాగే అవుట్ఫ్లో లేని కారణంగా చాలా ఇబ్బందిగా ఉందని, ఎగువ నుంచి దాదాపు 600 కాలనీల నుంచి డ్రైనేజీ నీరు, వర్షపు నీరు ఇక్కడ వచ్చి ఆగడం జరుగుతుంది అని తెలిపారు. కావున నూతన పైప్ లైన్లు, రోడ్ల నిర్మాణ పనులు చేయాలని కోరారు. సుధీర్ రెడ్డి దానికి స్పందించారు. ఎన్నికల అనంతరం తప్పకుండా తమ యొక్క కాలనీ సమస్యలు పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. అక్బరుద్దీన్ వ్యాఖ్యలపై బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడమే కాకుండా హెచ్చరికలు కూడా చేశారు. అసద్ను చంపేందుకు బుల్లెట్టు, జైలు అవసరం లేదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కాళ్లు పట్టుకునే చరిత్ర ఎంఐఎంది అంటూ విమర్శలు గుప్పించారు. తెలంగాణలో వచ్చేది బీజేపీ గవర్నమెంట్ అని, అప్పుడు తమ కాళ్లు పట్టుకునే పరిస్థితి వస్తుందంటూ వ్యాఖ్యలు చేశారు. బీజేపీ వాళ్ళ కాళ్లు పట్టుకున్నప్పుడు ఓవైసీ వాళ్లను పైకి పంపాలా, ఎక్కడకు పంపాలా అనే దానిపై ఆలోచిస్తామన్నారు.
अकबरुद्दीन ओवैसी उसके बड़े भाई असदुद्दीन ओवैसी की जीत के लिए पार्टी प्रचार वो कर रहा है, सभाएं कर रहा है, रैली निकाल रहा है। कल उसने एक सभा में, एक भाषण में कुछ बातों का उसने जिक्र किया। वो क्या कहता है कि मुझे और मेरे भाई को गोली मार सकते हैं, मुझे और मेरे भाई को जहर दे सकते हैं, जेल को पहुंचा सकते हैं, जेल में कुछ भी कर सकते हैं, इस प्रकार का वो सेंटिमेंट स्पीच दे रहा है। तो मैं अकबरुद्दीन को ये कहना चाहूंगा कि भाई तुम पार्टी प्रचार कर रहे हो तुम्हारे भाई की जीत के लिए, तो तुम पिछले इतने वर्षों में जो तुम्हारा hyderabad पार्लियामेंट में तुम्हारा राज है, तुम्हारा भाई जीतते आ रहा है, पुराने शहर की जो बेवकूफ जो वोटर है, जो तुम्हारी बातों में आकर जो माइनॉरिटी जो तुम्हें वोट डालकर जिता रहे, उनके लिए अभी तक तुमने क्या किया है और आगे क्या करेंगे।
మేడ్చల్ జిల్లా తూముకుంట మున్సిపాలిటీలోని బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ ఎంపీపీ చంద్రశేఖర్ యాదవ్ తమ అనుచరులతో కలిసి బీజేపీ పార్టీలో చేరారు. etalarajender సమక్షంలో కండువా కప్పుకొని బీజేపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా etalarajender కాంగ్రెస్పై మండిపడ్డారు. మోకాలకి బోడిగుండుకు ముడిపెట్టి మాట్లాడుతున్నారని అన్నారు. ఎంపీ ఎన్నికలకు రేవంత్ ఇచ్చిన హామీలకు ఏమన్నా సంబంధం ఉందా? మేడ్చల్లో కాంగ్రెస్కి ప్రజాబలం లేదని, ప్రజాదరణ లేదన్నారు. ప్రజలంతా ఒకవైపు అమ్ముడు పోయే నాయకులు ఒకవైపు అయ్యారని అన్నారు. కాంగ్రెస్కి ఓటు వేస్తే దాని విలువ జీరో అని విమర్శించారు. పేదవాళ్ల బతుకులు మరింత బాగుపడాలంటే సుస్థిర పాలన సాగించాలని, అందరూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని, నిండు మనసుతో మోదీని ఆశీర్వదించాలని తెలిపారు.
బయటి వాళ్లకు పూర్తిగా తెలియకపోవచ్చు, కానీ నా గురించి సంపూర్ణంగా తెలిసిన మండలాలు ఈ రెండు మండలాలు. అందువల్ల నేను నా గురించి మీకు వివరించాల్సిన లేదు. ఒకటి. రెండవది, సంతోషం అనిపించే విషయం ఏంటంటే, ఒకవైపు ఆనాడు kcr ఎట్లయితే అధికారం రాగానే నాయకులకు వెలగట్టి, కార్యకర్తలకు వెలగట్టి, నాయకులకు ఇతర పెద్దవాళ్లకు ఈ పని మీకు చేస్తాం, మా పార్టీలో చేరకమ్మని చెప్పినటువంటి చరిత్ర మనం హుజూరాబాద్లో చూసినాం, అంతకుముందు 2006లో కరీంనగర్ కూడా చూసినాం. ఇవాళ దేన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించిందో, దేనికోసం వ్యతిరేకం కొట్లాడిందో అదే పని మనం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేస్తారు. అదృష్టం ఎక్కడంటే
కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ అంబేద్కర్ నగర్ క్రైస్తవ మత పెద్దలను కలిసి మద్దతు కోరారు. అలాగే వారి మద్దతు కోరి ఆశీర్వాదం తీసుకున్నారు శ్రీ గణేష్. ఈ కార్యక్రమంలో క్రైస్తవ మత పెద్దలు, పీసీసీ మైనార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ అభ్యర్థి స్థానానికి జరగనున్న ఉప ఎన్నికకు కాంగ్రెస్ అభ్యర్థిగా శ్రీ గణేష్ను ఆ పార్టీ ప్రకటించింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్య నందిత అకాల మరణంతో కంటోన్మెంట్ స్థానం ఖాళీ అయిన విషయం తెలిసిందే. లోక్సభ ఎన్నికలతో పాటే కంటోన్మెంట్ ఉప ఎన్నికకు కూడా కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించింది. కంటోన్మెంట్లో విజయం సాధించాలని భావిస్తున్న కాంగ్రెస్, బీజేపీ బీఆర్ఎస్ కన్నా ముందుగానే అభ్యర్థిని ప్రకటించింది. కాగా మాజీ మంత్రి గీతారెడ్డి అనుచరుడిగా రాజకీయాల్లోకి వచ్చిన శ్రీ గణేష్ కంటోన్మెంట్ ప్రజలకు సుపరిచితుడే. 2014, 2018 అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్లో కాంగ్రెస్ సీటును ఆశించిన నిరాశ మిగిలింది.
Kothapeta division commercial tax కాలనీలో మల్కాజ్గిరి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్కి మద్దతుగా కార్పొరేటర్ నాయకోటి పవన్ కుమార్ ప్రచారం నిర్వహించారు. కార్పొరేటర్ బూత్ కమిటీ సభ్యులతో కలిసి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఇంటింటి ప్రచారం కొనసాగించారు. మల్కాజ్గిరి అభ్యర్థి మోదీ గ్యారంటీ ఈటల షూరిటీ పేరుతో ఇంటింట ప్రచారం చేశారు. ఈటల రాజేందర్ని గెలిపిస్తే డివిజన్ని మరింత అభివృద్ధి చేస్తామని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. అలాగే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీని మరోసారి ప్రధానమంత్రి చేయాలని కోరారు. ఈ ప్రచారంలో బూత్ కమిటీల అధ్యక్షులు స్వర్ణ, ప్రవీణ్, బూత్ ఇన్ఛార్జ్ రామకృష్ణ, సురేందర్, అనిల్ కుమార్, తోట మహేందర్ యాదవ్, కొత్త తిరుమల, లక్ష్మణ్ యాదవ్, మౌనిక, శివ, భూపేందర్ తదితరులు పాల్గొన్నారు. BN Reddy Nagar division GHMC corporator Muddu Lachireddy కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. బూత్ ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు ఈ సమావేశ కార్యక్రమానికి హాజరయ్యారు. వచ్చే ఎన్నికల్లో మరోసారి మోదీ పాలనను ప్రజలు కోరుకుంటున్నారని కార్పొరేటర్ అన్నారు. భారతదేశం ఇంకా అభివృద్ధి చెందాలన్నా, సుభిక్షంగా ఉండాలన్నా మోదీ సర్కార్ రావాలన్నారు. దానికోసం మనమందరం భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలన్నారు. మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో రంగారెడ్డి అర్బన్ జిల్లా అధ్యక్షులు సామ రంగారెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వనపల్లి శ్రీనివాసరెడ్డి, డివిజన్ అధ్యక్షులు Kontham Navakishore Reddy, division working president Vishnuvardhan Rao పాల్గొన్నారు. hyderabad మహమ్మద్ గూడలోని ఓ ఇంట్లో షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో స్థానిక కార్పొరేటర్ సామల హేమ అగ్ని బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. తబుస్సుం అనే మహిళ ఇంటిలో ప్రమాదవశాత్తు షార్ట్ సర్క్యూట్తో ఇంటిలో ఉన్న సామాన్లు కాలిపోయాయి. ఈ విషయం తెలుసుకున్న కార్పొరేటర్ సామల హేమ బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. తాము అండగా ఉంటామని కార్పొరేటర్ ధైర్యాన్ని నింపారు. ఇంటిలోని సామాన్లు కాలిపోవడంతో కావలసిన నిత్యావసర వస్తువులు అందజేశారు. అలాగే కరెంటుకు సంబంధించి అధికారులతో మాట్లాడి కరెంటు పునరుద్ధరణ అయ్యేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ కళాశాలల్లో గెస్ట్ లెక్చరర్లుగా పనిచేస్తున్న 1600 మందికి న్యాయమైన డిమాండ్లను సీఎం revanthreddy దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం అన్నారు. hyderabad సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర డిగ్రీ గెస్ట్ లెక్చరర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ ఈశ్వర్లాల్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన కోదండరాం మాట్లాడుతూ ప్రస్తుతం పనిచేస్తున్న డిగ్రీ గెస్ట్ లెక్చరర్లందరినీ ఆటో రెన్యూవల్ సర్వీస్ కంటిన్యూ చేయాల్సిన అంశాన్ని ప్రభుత్వంతో చర్చిస్తామన్నారు. అతి తక్కువ వేతనాలతో విద్యా బోధన చేస్తున్న డిగ్రీ గెస్ట్ లెక్చరర్ల న్యాయమైన డిమాండ్లను సీఎం సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఎంపీ ఎన్నికలైన తర్వాత అమలుకు కృషి చేస్తామన్నారు టీజేఎస్ అధ్యక్షుడు కోదండరాం. ప్రస్తుతం అధికారులతో ఉన్న ప్రజా ప్రభుత్వం తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. కార్యక్రమంలో టీజేఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Middela Ramesh, association general secretary Y Ganesh, కోశాధికారి ఎన్ అశోక్, నాయకులు జావీద్, నరేష్, బంగు నాయక్, దేవేందర్ పాల్గొన్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో hyderabad శివారులో పండ్ల మార్కెట్ నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. 200 ఎకరాల విస్తీర్ణంలో 400 కోట్ల రూపాయలతో ఈ మార్కెట్ నిర్మాణం జరగనుంది. లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. hyderabad నగర శివారులో ఆసియాలోనే అతిపెద్ద పండ్ల మార్కెట్ నిర్మించనున్నారు. కోహెడలో 199 ఎకరాల్లో 403 కోట్ల రూపాయలతో ఈ మార్కెట్ నిర్మాణం చేపట్టనున్నారు. అధునాతన వసతులతో సకల హంగులతో మార్కెట్ను రూపొందించారు. అదేవిధంగా పండ్ల రైతులను ప్రోత్సహించడంతో పాటు ఎగుమతులకు అవకాశం కల్పించేలా మార్కెట్ నిర్మించనున్నారు. సకల హంగులతో నిర్మించే కోహెడ మార్కెట్లో వ్యాపారులు, ట్రేడర్లు, రైతులకు అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయనున్నారు. ఆసియాలోనే అతిపెద్ద పండ్ల మార్కెట్గా ఇది నిలవనుంది. 48.71 ఎకరాల్లో షెడ్ల నిర్మాణం, కమిషన్ ఏజెంట్లందరికీ దుకాణాలు, 16.50 ఎకరాల్లో కోల్డ్ స్టోరేజీల నిర్మాణం, 11.76 ఎకరాల్లో పండ్ల ఎగుమతులకై ఎక్స్పోర్ట్ జోన్, 56.54 ఎకరాల్లో రహదారులు, 11.92 ఎకరాల్లో పార్కింగ్ సౌకర్యాలు కల్పించనున్నారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో పోలీసులు ముమ్మర తనిఖీలు చేపట్టారు. అంబర్పేట పిఎస్ పరిధిలోని బస్తీల్లో సోదాలు నిర్వహించారు. hyderabad సిపి, డీసీపీ ఆదేశాల మేరకు కాచిగూడ ఏసీపీ రఘు, అంబర్పేట్ సిఐ అశోక్ ఆధ్వర్యంలో బతుకమ్మకుంట, బాంబే కాలనీ, వడ్డెర బస్తీలో సోదాలు నిర్వహించారు. ద్విచక్ర వాహనాల పేపర్లను తనిఖీ చేసి పత్రాలు లేని 15 వాహనాలను స్వాధీనం చేసుకున్నామని ఏసీపీ రఘు తెలిపారు. అంతేకాకుండా ఇంట్లో నివసిస్తున్న వారి ఆధార్ కార్డును పరిశీలించారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా రెగ్యులర్గా కార్డన్ సర్చ్ నిర్వహిస్తామని ఏసీపీ తెలిపారు.